మహా గొప్ప తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అయా, ఈరోజు మాతో మాట్లాడటానికి నీవు సిద్ధంగా ఉన్నావు. కీర్తన గ్రంథము 132 అధ్యాయము 1 నుంచి 2 వరకు మనం చూసుకున్నట్లయితే, యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకం చేసుకొనుము, అతడు యెహోవాతో ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చి. మరి ఇక్కడ చూసినట్లయితే దావీదు గారు కలిగిన బాధలు అంటే, ఇప్పుడు మనుషులమైన మనం కూడా మన జీవితంలో దేవునికి వ్యతిరేకంగా చాలా చాలా మార్గములు వేసుకొని మనం అనేక రకాలుగా బాధ దేవుడికి కలగజేసుకుంటాం. ఆయనను ఆ బాధ విషయంలో మనం దేవుని యొక్క మొర విని, అంటే దేవునికి చెప్పుకొని, ప్రభువా మరి ఆ పాపం ఇకపై చేయను. ఆనాడు దావీదు గారు కూడా బత్షెబతో మరి పాపం చేసినప్పుడు, ప్రభువా నేను ఇకపై పశ్చాత్తాపడి ఆయన దేవుని తట్టు తిరిగినప్పుడు దేవుడు కార్యం చేస్తున్నాడు. అట్లానే మన జీవితంలో కూడా దావీదు రాజు లాంటి వ్యక్తే, ఆయన గొర్రెలు కాసుకునే వ్యక్తే, కానీ ఆయన నిజాయితీగా ఉన్నప్పుడు దేవుని యొక్క నీతిని ఏలటానికి ఆయన రాజుగా దేవుడు నియమించారు. దేవుడు ప్రేమిస్తున్న వ్యక్తే కానీ దేవుడు శపించే దేవుడు కాదు. దేవుడి యొక్క నీతి కిరీటము జీవితకాలం అంతయు ఉంటది. దేవుడే గారి జీవితంలో ఎప్పుడైతే ఆయన లోబడ్డారో ఆయనకి ఒక అంటే దేవుడు ప్రేమించారు. బత్షెబతో పాపం చేసిన, మరి పాపం చేసినప్పుడు ఆయన లోబడి పశ్చాత్తాప ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన యొక్క ప్రార్థన విని ఉన్నాడు. అట్లనే నేను పాపం చేస్తున్నా కాబట్టి నా దేవుడికి నాకు విరోధంగా నేను పాపం చేస్తున్నా కాబట్టి దేవుడు నన్ను క్షమించడం అని నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు క్షమించే దేవుడు. నీవు ఖచ్చితంగా మొరపెట్టినట్లయితే, ఖచ్చితంగా నీ జీవితం దేవుడికి ఇచ్చినట్లయితే, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఓ సహోదరి, ఓ సహోదర, నీ యొక్క జీవితాన్ని దేవునికి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం, మిరాకిల్ జరగబోతుంది. జరిగించే దేవుడు దేవుడే. నువ్వు ఇప్పుడైనను ఇకనైనను నీ పాపాన్ని విడిచిపెట్టి దేవునికి నీకు అడ్డుగోడగా నీ పాపం ఏదైతే ఉన్నదో ఆ పాపాన్ని విడిచిపెట్టినట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీ యొక్క డిప్రెషన్, నీ యొక్క చింత నుంచి దేవుడు విడుదల చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. నీవు సిద్ధంగా ఉండు. నీ ప్రార్థన అనే పట్టుదలతో, ప్రార్థన అనే విశ్వాసంతో నీ సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు కార్యం చేయబోతున్నారు నీ జీవితంలో. నిజంగానే అనేక మార్లు మనిషి అన్నాక అనేక మార్లు తప్పిపోతూ ఉంటారు.
కానీ ఆ తప్పుని సరిదిద్దుకొని ఒక అవకాశం ఇవ్వు ప్రభువా, ఇకపై అయినను నేను నిజాయితీగా నీ కొరకు జీవిస్తా అని చెప్పి నువ్వు లేచి నిలబెడటానికి సిద్ధపడి నీ యొక్క ప్రార్థన ఎక్కడైతే ఆపేసినావో, నీ యొక్క జవాబు ఎక్కడైతే రావట్లేదని బాధపడుతున్నావో, మళ్ళీ లేచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లయితే, గోజారి నీ పాపాన్ని క్షమించమని దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు నీ జీవితంలో ఈరోజు అద్భుతం చేయబోతున్నారు. నువ్వు పశ్చాత్తాపడి దేవుని వెతికినట్లయితే నీ జీవితంలో ఖచ్చితంగా మిరాకిల్ అనేది జరగబోతున్నది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. తండ్రి, మాతో గొప్పగా మాట్లాడిన రీతిని బట్టి వందనాలు ప్రభువా. మేము అందరం ప్రార్థనలో ఏకీభిస్తున్నాం ప్రభువా. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉంటున్నాం. మా పాపాలను విడిచిపెట్టే తత్వాన్ని మాకు దయచే. దావీదు గారు ప్రభా మరి పాపం చేస్తున్నారు, కానీ ఆ పాపంలోనూ బందీగా ఉండలేదు ప్రభా. ఎప్పుడైతే నీకు మొరపెట్టి ప్రభా విడిచిపెట్టారో నువ్వు అవకాశం ఇచ్చినావు, అట్లనే మాకు కూడా అవకాశం ఇవ్వమని ఈ కొద్ది ప్రార్థన ప్రభా నీ పాదాల చెంత యేసునామములో అతి వినయంగా అడుగుతున్నాను తండ్రి. పాపమును శాపమును నువ్వే కొట్టివేసే దేవుడు, నువ్వు ప్రేమించే దేవుడు కానీ శపించే దేవుడు కాదు ప్రభా. నీ తట్టు మేము ఈ ఉదయకాలం తిరిగేటట్టు మాకు అవకాశం ఇవ్వమని, మమ్మల్ని మా పాపాలను క్షమించమని, మా యొక్క కుటుంబాలను మా యొక్క పరిస్థితులను ప్రభా కట్టమని నీవే సహాయం దయచమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఎవరైతే ఈ లైవ్ని వీక్షిస్తున్నారో వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మీతో మాట్లాడినారని నేను నమ్ముచున్నా. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేస్తారు. నమ్మండి, విశ్వసించండి. ఆమేన్.